Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో super tasty and yummy yummy and famous రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది హలీం అండి. రంజాన్ అనగానే ముస్లిమ్స్ అందరికీ ఫాస్టింగ్స్, ప్రేయర్స్ ఇవి గుర్తొస్తే, ఫుడ్ లవర్స్కి అయితే మాత్రం హలీం గుర్తొస్తుందండి. కాదని ఎవరంటారు చెప్పండి? సో ఈ టేస్టీ హలీం కోసం మీరు ఎక్కడో వెళ్ళి తెచ్చుకోవడానికన్నా ఇంట్లోనే సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. బయట ఫైవ్ స్టార్ రెస్టారెంట్స్లో ఉండే టేస్ట్ కన్నా డబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా మీరైతే ట్రై చేయండి. మరి లేట్ ఎందుకు, ఈ super tasty famous recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ, two tablespoon basmati rice, two tablespoon పచ్చెనపప్పు, two table spoon barley గింజలు, దీనికి బదులు ఓట్స్ అయినా యూస్ చేయొచ్చండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కందిపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక పది నుంచి పన్నెండు లేదా పదిహేను బాదం వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకుందాం, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా కలిపి ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఫోర్ అవర్స్ కంపల్సరీ నానాలి. ఫోర్ అవర్స్ నానిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇవన్నీ బాగా పొంగి ఉబ్బి ఉంటాయి, వాటర్లో బాగా నాని. వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకుందామండి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఇవి మొత్తం దాంట్లో వేసి కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ లిడ్ పెట్టేసి ఫ్లేమ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ మీద పెట్టి ఒక త్రీ విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాం. ఇది చికెన్, ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్స్తోనే తీసుకున్నాను, కొంచెం పెద్దగా ఉన్న సైజులో తీసుకోండి మనకి. తర్వాత మరో ప్రెషర్ కుక్కర్ తీసుకొని దీంట్లో two hundred grams oil, two tablespoon నెయ్యి వేసుకొని ఇవన్నీ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వేపుకోవాలండి. తర్వాత చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాల్సిన అవసరం లేదండి, I mean ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం రెడ్డిష్ వస్తే చాలు ఇలా మగ్గితే. ఇలా త్రీ మినిట్స్ వేపుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేపుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. కింద అడుగంటుతూ ఉంటుంది కాబట్టి కంటిన్యూగా కలుపుతూ వేపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం వాష్ చేసి ఉంచుకున్న చికెన్ ముక్కలు వేసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక tea spoon black pepper powder, నల్ల మిరియాల పౌడర్ అండి, ఒక tea spoon red chilli powder, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టకుండానే వేపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేదాకా ఒక five to ten minutes time పట్టిద్దండి. కంటిన్యూగా కలుపుతూ వేపుకోవాలి. ఇలా వాటర్ అనేది మనకి కనిపిస్తుంది కదా, బయటకు వచ్చి వాటర్ కొంచెం నీటి చెమ్మలాగా. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ లేదా హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత వెంటనే లిడ్ పెట్టకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడికే వరకు కుక్ చేసుకొని తర్వాత దీంట్లో మనం మింట్ లీవ్స్, పుదీనా చాప్ చేసి వాష్ చేసి ఉంచుకున్న కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు లిడ్ పెట్టుకుందాం. లిడ్ పెట్టి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ విజిల్స్ రానివ్వాలండి. చికెన్ బాగా మగ్గిపోవాలి, బోన్ కూడా మగ్గిపోవాలి, అంత స్మూత్గా మగ్గిపోవాలి. లో ఫ్లేమ్లోనే రానివ్వండి విజిల్స్. లో ఫ్లేమ్లో అయితే టెన్ విజిల్స్ సరిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టి తెచ్చేదైతే విజిల్స్ ఒక ఫిఫ్టీన్ వరకు రానివ్వాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు మనం ఫస్ట్ బాయిల్ చేసి ఉంచుకున్న ఈ పప్పులన్నీ మంచిగా బాయిల్ అయిపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. దీన్ని తర్వాత యూస్ చేస్తాను. ఇలా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం చికెన్ కూడా మగ్గిపోయి ఉంటుందండి, ప్రెషర్ కూడా పోయింది. సో నేను లిడ్ ఓపెన్ చేసాను. పైన ఆయిల్ లేయర్ వచ్చింది కదా, ఈ ఆయిల్ని కొంచెం ఓన్లీ ఆయిల్ ఆయిల్ వరకు ఒక సపరేట్ బౌల్లో తీసుకోవాలండి. దీన్ని లాస్ట్లో నేను గార్నిష్ కోసం యూస్ చేస్తాను. ఆయిల్ మరియు గీతో చేసింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇలా గార్నిష్ కోసం తీసుకోవాలని చెప్పి నేను ఎక్కువ ఆయిల్ నెయ్యి వేసుకున్నానండి. సో ఇలా మొత్తం సపరేట్ చేసుకున్నాను కదా, దీన్ని తర్వాత యూస్ చేస్తాను. ఇప్పుడు ఈ గ్రేవీలో నుంచి చికెన్ పీసెస్ని బయటకు తీసుకుంటున్నాను, ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఓన్లీ చికెన్ పీసెస్ వరకే తీసుకోండి, గ్రేవీ ఏమొద్దు. ఇలా చికెన్ పీసెస్ మొత్తం తీసుకున్న తర్వాత వీటిలో నుంచి బోన్స్ ఏమేమి ఉన్నాయో అవి సపరేట్ చేసుకోవాలండి. చాలా వేడివేడిగా ఉంది ఫ్రెండ్స్, చేయి కాలుతుందేమో, మీరు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. అంత వేడి పట్టుకోలేకపోతే కొంచెం ఆగి చల్లారిన తర్వాత బోన్ సపరేట్ చేసుకోండి. ఇలా చాలా స్మూత్గా ఉంది చూడండి. ఇలా జస్ట్ పట్టుకుంటేనే చికెన్ మొత్తం అలా వచ్చేస్తుంది బోన్ నుంచి, అంత స్మూత్గా కుక్ అవ్వాలి మనకి. ఇలా మన దగ్గర పెద్ద పీసెస్ తీసుకుంటే బోన్స్ ఈజీగా వస్తాయని చెప్పి నేను పెద్ద పీసెస్ తీసుకోండి అని చెప్పానండి. ఇలా మొత్తం బోన్స్ సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని వీటిని మ్యాష్ చేసుకుందాం. చేత్తోనే అలా నలిపేస్తే ఇలా పొడి పొడిగా అయిపోయిద్ది. సో మన చికెన్ అయితే రెడీ. బోన్స్ తీసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక హ్యాండీలో వేసుకుంటున్నాను. వేసి మనం ఇందాక గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ వాటర్ కూడా దీంట్లోనే వేసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఈ గ్రేవీలో చికెన్ మొత్తం బాగా మనం పప్పు మెదుపుతాం కదా, అలా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇది మ్యాష్ అయిన తర్వాత ఇది కొంచెం చిక్కపడిద్దండి. ఇలా చిక్కపడిన తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా పప్పులది పేస్ట్, అన్ని పప్పులు కలిపి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి ఈ చికెన్ ఈ పప్పు పేస్ట్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ హలీం ప్రాసెస్లో ఇదే కొంచెం హార్డ్ అండి, కలిపి కలిపి చేయి కొంచెం నొప్పి వచ్చేస్తుంది, కానీ చాలా టేస్టీగా వస్తుందండి. బయట వాళ్ళు కూడా పాపం ఇలాగే హార్డ్ వర్క్ చేస్తారు, కానీ మనం ఇంట్లో చేసుకుంటే తృప్తిగా తినొచ్చండి. బయట ఎన్ని వందలు పెట్టినా కొంచెమే వస్తుంది. మనం కొంచెం హార్డ్ వర్క్ చేసి ఇంట్లో చేసుకుంటే అందరికీ టమ్మీ ఫుల్గా తినొచ్చు. ఇలా మొత్తం గ్రైండింగ్ చే తర్వాత దీంట్లో స్పైసెస్ యాడ్ చేస్తున్నానండి. రెండు నల్ల ఇలాచీలు, ఒక చెక్క ఇలా మెదుపుకొని వేసాను, ఒక స్టిక్. తర్వాత నల్ల మిరియాలు, షాజీరా వేసుకొని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ బాయిల్ చేసిన పాలు, ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యి, కొన్ని పుదీనా ఆకులు అండ్ కొత్తిమీర ఆకులు వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ కలిసేలాగా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా వేసి ఒక రెండు నిమ్మకాయలు జ్యూస్ తీసుకొని వేసుకోవాలండి. ఇలా వేసి మళ్ళీ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్లేమ్ ఆన్ చేసి కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. లేదంటే కింద అడుగంటేస్తుంటుంది. ఎవ్రీ టూ మినిట్స్కి ఒకసారి స్టిర్ చేస్తూ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంపల్సరీ కుక్ చేయాలండి. మనకు కన్సిస్టెన్సీ థిక్ అయిపోయిద్ది, మనకు తెలిసిద్ది గట్టిగా అయినప్పుడు. ఇంకా కలపలేకపోతున్నాము అని అంటే ఇంకొంచెం పాలు కానీ వేడి నీళ్ళు కానీ వేసి కొంచెం పలుచగా చేసుకోవచ్చు కన్సిస్టెన్సీ. కానీ నాకైతే ఇలాగే సరిపోయిందండి, మీకు కూడా సరిపోయిద్దని అనుకుంటున్నాను. సో ఇలా బాగా కలుపుకొని గరిటె ఇలా ఎత్తి చూస్తే దానికి జిగురుగా కనిపించాలండి. అలా కనిపిస్తే మనకి పర్ఫెక్ట్గా హలీం కుక్ అయిపోయినట్టే. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా జిగురుగా వస్తుంది. ఇలా జిగురు వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం హార్డ్ వర్క్ అయితే కావాలి. ఇలా ఒక బౌల్లో తీసుకొని ఫ్రై చేసి ఉంచిన ఆనియన్స్తో మనం ఇందాక ఆయిల్ సపరేట్ చేసుకొని ఉంచాం కదా, ఆ ఆయిల్ ఇప్పుడు పైన గార్నిష్ కోసం వేస్తున్నాను. బయట షాప్స్లో కూడా ఇలాగే వేస్తారు. ఫ్రై చేసిన జీడిపప్పుతో పైన గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పు కూడా అరేంజ్ చేసి ఇంకొంచెం కొత్తిమీర పుదీనా ఆకులు వేసుకుంటున్నానండి. లుకింగ్ కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి టేస్ట్ కూడా బాగుంటుంది. ఫైనల్గా నిమ్మ చెక్క పిండుకొని తింటూ ఉంటే వారెవ్వా, సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే మౌత్ వాటరింగ్ తిన్నా కూడా ఇది చూసి మళ్ళీ మౌత్ వాటరింగ్ అవుతుంది. అంత చాలా బాగా వచ్చిందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మీరైతే అసలు వదలరు. ఈ రంజాన్ నెల అయ్యే లోపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ టైమ్స్ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత క్రీమీగా ఎంత స్టిక్కీగా కనిపిస్తుంది.
వావ్ వావ్ వావ్, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంది. మా వాళ్ళ ఇంట్లో అందరూ ఫిదా అయిపోయారు. చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళని కూడా ఫిదా చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ అండ్ ఫేమస్ రెసిపీస్తో మీ ముందుకి వస్తాను. Thank you. Bye bye.